అందరికీ నమస్కారం. ఇటీవల విజయనగరం రామనారాయణం క్షేత్రంలో ఒక అద్భుతమైన కాంక్లేవ్ జరిగింది. శ్రీరామాయణ శంఖారావం పేరిట ఎన్సిఎస్ చారిటబుల్ ట్రస్ట్ వారు విశేషమైనటువంటి అతిథులతో రామాయణాన్ని పలు కోణాల్లో ఆవిష్కరించారు. ఇప్పుడు అదే వేదికగా మరొక గొప్ప కార్యక్రమం జరగబోతూ ఉన్నది. దాని గురించిన విషయాల్ని మనతో పాటు పంచుకోవడానికి మన స్టూడియోస్కి విచ్చేశారు తవాస్మి అకాడమీ డైరెక్టర్ శ్రీరామ చక్రధర్ గారు. వారిని ఆహ్వానించి మిగతా చర్చని కొనసాగిద్దాం. సార్ రండి.
జై శ్రీరామ్ అండి.
జై శ్రీరామ్ అండి.
జై Shriram.
Thanks for your time first of all. So ముందుగా కంగ్రాచులేషన్స్ మీకు.
Thanks అండి.
ఒక చక్కటి కార్యక్రమాన్ని మీరు పర్యవేక్షించారు, శ్రీరామాయణ శంఖారావాన్ని. సో దాని గురించి మీరు కొద్దిగా చెప్తూ నెక్స్ట్ మరొక అద్భుతమైన కార్యక్రమం చేయబోతా ఉన్నారు, అది కూడా మనం మాట్లాడదాం.
తప్పకుండా అండి. ముందుగా Bharatavarsha ప్రేక్షకులకు నమస్కారం అండి. శ్రీరామాయణ శంఖారావంలో Bharatavarsha నుంచి దువ్వాడ శివప్రసాద్ గారు వాళ్ళ టీం అందరూ ప్రత్యక్షంగాను పరోక్షంగాను పార్టిసిపేట్ అయ్యి ఎంతో సహకారం అందించారు. దానికి ముందు ముందుగా విశేషంగా కృతజ్ఞతలండి. శ్రీరామాయణ శంఖారావం వాల్మీకి రామాయణమే ప్రమాణము అని సమాజానికి ఒకసారి మళ్ళీ పరిచయం చేయాల్సిన అవసరం వచ్చింది కాబట్టి ఆ కాంక్లేవ్ని మనం చేయడం జరిగింది. దాంట్లో డెబ్బై పైచిలుకు మంది, అంటే నేషనల్ సాంస్క్రిట్ యూనివర్సిటీ నుంచి దాదాపు ఒక పదహైదు మంది పరిశోధన చేసే ప్రొఫెసర్స్, తర్వాత వివిధ సమాజంలో ఆధ్యాత్మికవేత్తలనండి, లేకపోతే రామాయణం మీద ఆధ్యాత్మిక జ్ఞానం మీద పరిశోధన చేస్తున్న రీసెర్చ్ స్కాలర్స్ అనండి, లేకపోతే క్షేత్రస్థాయిలో హిందూ ధర్మం కోసం పాటుపడుతున్న మన ఇన్ఫ్లుయెన్సర్స్ అనండి, లేకపోతే ధార్మికులనండి, ఇలాంటి వారు వివిధ కోణాలలో రామాయణాన్ని ఆవిష్కరించడం జరిగింది. అయితే అదే శ్రీరామాయణ శంఖారావం అన్న వేదిక నుంచి Valmiki research centre on Ramayana అని ప్రపంచంలోనే మొట్టమొదటి పరిశోధనా కేంద్రం, అంటే వాల్మీకి రామాయణం పైన పరిశోధనా కేంద్రాన్ని మన మాజీ ఉపరాష్ట్రపతి ఎం వెంకయ్య నాయుడు గారు ఆవిష్కరించడం జరిగింది. అది మనకి రామనారాయణ క్షేత్రంలోనే ఉందన్నమాట. సో దానికి నేషనల్ సాంస్క్రిట్ యూనివర్సిటీ వాళ్ళతో కలిసి పనిచేయడం జరుగుతుంది. ఈ మధ్యకాలంలోనే ఎంఓయూ జరిగింది. అఫిలియేషన్ వైపు అడుగులు వేస్తున్నాం మనం.
సూపర్.
సో ఒకటి శంఖారావం వాల్మీకి రామాయణమే ప్రమాణము అని చెప్పటానికి, రెండు ఆ వాల్మీకి రామాయణంలోని విలువలను సమాజానికి అందించటం కోసం ఒక పరిశోధనా కేంద్రం అవసరం, ఒక వ్యవస్థ అవసరం. ఆ వ్యవస్థే Valmiki research centre on Ramayana.
Yes, ఇదే విజయనగరం రామనారాయణం క్షేత్రం కేంద్రంగా మరొక కార్యక్రమం కూడా మీరు చేపట్టబోతా ఉన్నారు అతి త్వరలో. దానికి సంబంధించిన డీటెయిల్స్ ఇప్పుడు మనకి చెప్తారు శ్రీరామ్ గారు. దయచేసి దీంట్లో ప్రతి ఒక్కరూ భాగస్వామ్యం కండి. ఎందుకో మీకే ఆశ్చర్యం కలుగుతుంది, ఆనందం కలుగుతుంది రామ భక్తులైతే, హిందువులైతే. సో ముందుగా త్వరలో మీరు చిన్న పిల్లలతో రామాయణాన్ని ముందుకు తీసుకువెళ్ళబోతా ఉన్నారు. ఏంటా కాన్సెప్ట్?
ఇప్పుడు మీరు అన్నట్టు శ్రీరామాయణ శంఖారావం అన్న మహాసదస్సులో పెద్దలు, you know వక్తలు, స్కాలర్స్ అందరూ పార్టిసిపేట్ అయ్యారు.
అవును,
కానీ మన ముఖ్య లక్ష్యం ఏంటంటే భావితరాలు. ఇప్పుడు మీరు మాట్లాడుతూ విలువలతో, రామాయణం విలువలతో కూడి ఉన్నది, దాన్ని సమాజానికి పరిచయం చేయాలన్న ఒక మాట మాట్లాడారు ముందుగా పరిచయం చేస్తూ. అయితే ఆ విలువలని మనం ఎక్కడ రాయాలి, ఎవరి మీద రాయాలి అని అంటే పెద్దవాళ్ళకు మనం చెప్పినా వాళ్ళకంటూ ఒక ఆలోచన ధోరణి ఏర్పడిపోయింది.
ఫిక్స్ అయిపోయి ఉంటుంది.
మనము ప్రభావాన్ని ఎక్కువగా చూపించాలన్నా ఎవరి మీద ఫోకస్ చేస్తే వద్దంటే పిల్లల మీద.
అవును,
మరి పెద్దలతో ఇంత పెద్ద సదస్సును మనం నిర్వహించినప్పుడు చిన్నపిల్లలతో కూడా ఇలాంటి సదస్సు నిర్వహిస్తే బాగుంటుంది. అయితే పిల్లలు ఇలా మాట్లాడగలుగుతారా అంటే మా ప్రగాఢ విశ్వాసం ఏంటంటే వాళ్ళకి అవసరమైన జ్ఞానాన్ని, అంటే చిన్న చిన్న ట్రైనింగ్ మనం ఇవ్వగలిగామంటే మనకన్నా చాలా బాగా మాట్లాడతారు. ఎటువంటి ఫియర్ ఆర్ ఫేవర్ అంటాం కదా, భయం కానీ ఒకరికి ఏదో పక్షపాతం కానీ ఇలాంటివి ఏవీ లేకుండా స్పష్టంగా మాట్లాడగలుగుతారు.
ఏముండవు.
మాట్లాడటమే కాదు, వాళ్ళ జీవితాల్లో దాన్ని ఆకలింపు చేసుకునే ప్రయత్నం కూడా చేస్తారు అన్న ఒక ఆలోచనలో నుంచి వారధి, వారధి అంటే బ్రిడ్జ్, వారధి అన్న ఒక కాంక్లేవ్ చేయాలి.
అవును, నైస్,
అది మనిషికి మానవత్వానికి, రామాయణానికి సమాజానికి, రామాయణానికి మానవత్వానికి మధ్య ఒక వారధిలాగా యాక్ట్ చేయాలి అన్నది మన కాన్సెప్ట్.
సూపర్.
ఏం చేయబోతున్నాము అంటే రామాయణము, రామాయణంలోని విలువలు ఉన్నాయి, మన భావి తరాలు ఉన్నాయి. ఈ వారధి అన్న సదస్సు ఏం చేస్తుందనంటే ఈ విలువలని ఈ భావి తరాలకి, అంటే మన చిన్నపిల్లలకి పరిచయం చేసే విధంగా చేసి, కేవలం ఏదో ఒక కథ రూపంలోనో లేకపోతే క్విజ్ రూపంలోనే కాకుండా వాళ్ళను ఒక సభలో మాట్లాడే విధంగా తీర్చిదిద్దాలి. కేవలం చిన్నపిల్లలే కాదు, టీచర్లను కూడా. ఇక్కడ ఫోకస్ చేస్తున్నది ఇద్దరిని మెయిన్గా. ఒకటి పిల్లలు, స్టూడెంట్స్, రెండు ఆ పిల్లలకు పాఠం చెప్తున్న టీచర్స్. ఎందుకు ఇలా చేస్తున్నాము అని అంటే, ఇప్పుడు పిల్లాన్ని మనం మార్చామంటే ఇంపాక్ట్ బాగుంటుంది, అది మనం చర్చించాం. అలానే ఒక టీచర్ని కూడా ఈ రామాయణంలోని విలువలకు ఎక్స్పోజ్ చేయగలిగామంటే ఒక జనరేషన్ని కూడా మనం మార్చగలం.
అవును,
సో అందుకని చెప్పి టీచర్లని రిక్వెస్ట్ చేయటము, స్టూడెంట్స్ని రిక్వెస్ట్ చేయడం చేసి దాదాపు ఇప్పటిదాకా అరవై టీములు తయారయ్యాయి అనమాట.
గ్రేట్.
వాళ్ళందరికీ ట్రైనింగ్ ఇస్తున్నాము. సో జనవరి ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరవ తేదీలలో ఈ సదస్సు మనకి జరగబోతోంది. అక్కడికి వచ్చి మాట్లాడే వాళ్ళని మనము కేవలం విజయనగరం, విశాఖపట్నంకి సంబంధించిన స్కూల్స్, కాలేజెస్ అక్కడికి రెస్ట్రిక్ట్ చేశాము. ఎందుకు అనంటే వేరే చోటు నుంచి వచ్చారంటే పిల్లలకు సంబంధించిన సెక్యూరిటీ ఇష్యూస్ అన్నీ ఉంటాయి కాబట్టి ప్రస్తుతానికి మొట్టమొదటిసారి చేస్తున్నాం కాబట్టి ఇక్కడికి పరిధి పెట్టుకున్నాము.
అవును, చాలా కష్టం.
అయితే మనకు ప్రశ్న కలగచ్చు, కేవలం అక్కడి వాళ్ళేనా, మేము కూడా పార్టిసిపేట్ అవ్వలేమా అని అనిపించవచ్చు మనకి. దానికి మనం ఏం చేసామంటే ప్యారలల్గా ప్రపంచంలోంచి ఎక్కడి నుంచి అయినా, వయసుతో పరిమితం లేదు, భాషతో పరిమితం లేదు, మీ లొకేషన్తో పరిమితం లేదు, ఎక్కడి నుంచైనా రామాయణంలో ఒక పాత్ర గురించి కానీ, ఒక సన్నివేశం గురించి కానీ, ఒక ఉద్వేగం గురించి కానీ, దేని గురించి అయినా తీసుకునేసి ఒక వ్యాసాన్ని రాయొచ్చు మీరు.
హ్మ్.
అది చిన్నపిల్లలు రాస్తే వ్యాసం అవుతుంది, పెద్దవాళ్ళు రాస్తే ఒక పరిశోధనా పత్రంలో రాయొచ్చు అనమాట.
ఓకే. హ్మ్.
సో మీ మీ పరిధిని బట్టి, మీ మీ ఆలోచన తీరును బట్టి, మీ మీ శక్తి యుక్తులను బట్టి మీరు ఒక వ్యాసాన్ని రాసి మనకి Varadhi twenty twenty five at Gmail dot com అన్న ఈమెయిల్ ఐడికి కానీ, వాట్సాప్ నెంబర్ కూడా మేము మీకు ఇస్తాము, మీరు డిస్క్రిప్షన్లో పెట్టచ్చు. దానికి కానీ మీరు చేయగలిగారంటే ఆ వ్యాసాలన్నింటినీ మేము కలెక్ట్ చేసేసి అది Valmiki research centre and Ramayana అని ఏదైతే అంటున్నామో దాంట్లో దాన్ని భద్రపరుస్తాం.
హ్మ్. హ్మ్.
ఎందుకండి వ్యాసాలు అని అంటే ఆలోచన ఒకటి, ముఖ్యంగా రెండు లక్ష్యాలు పెట్టుకున్నాం. ఒకటి, మనము రామచంద్రుడు మనిషి ఎలా బ్రతకాలో నేర్పించడానికి వచ్చిన అవతారం. ఇప్పుడు రాముడు దేవుడా కాదా అన్నది కాదు ప్రశ్న, రామావతారం ఎందుకు వచ్చింది అన్న ప్రశ్న మనకు చాలాసార్లు కలుగుతూ ఉంటుందన్నమాట. చాలామంది రామావతారం కేవలం రావణ సంహారం కోసం వచ్చిందని అంటారు. కానీ రామచంద్రుడు ఆ మాట చెప్పలేదు, వాల్మీకి మహర్షి ఆ మాట చెప్పలేదు. వాల్మీకి మహర్షి మాట చెప్తూ దశవర్ష సహస్రాని దశవర్ష శతాని చ వత్స్యామి మానుషే లోకే పాలయన్ పృథివీ మిమామని రామచంద్రుడు చెప్పాడు. అదే నారద భగవానుడు వాల్మీకి చెప్తూ దశవర్ష సహస్రాన్ని దశవర్ష శతాని చ పదివేల సంవత్సరాలు తర్వాత ఇంకొక వెయ్యి సంవత్సరాలు నేను ఈ భూమి మీద ఉంటానని చెప్పాడు అనమాట రామచంద్రుడు. అదే నారద భగవానుడు వాల్మీకి కూడా చెప్పడం జరిగింది.
హ్మ్.
దాదాపు ముప్పై ఎనిమిది నలభై ఏళ్ళ వయసులో రావణ సంహారం జరిగిపోయిన తర్వాత కూడా అన్ని సంవత్సరాలు ఎందుకు రామచంద్రుడు ఉన్నాడు? వత్స్యామి మానుషే లోకే, నేను మనిషిగా బ్రతుకుతాను, మనిషి మనిషి తిరుగుతున్న ఈ భూమి మీద తిరుగుతాను. ఎందుకు తిరగాలి? మనిషి మనిషిలా బ్రతకటం ఎలాగో నేర్పించటం కోసం నేను ఉంటాను. రాజు ఎలా ఉండాలి, తండ్రి ఎలా ఉండాలి, తల్లి ఎలా ఉండాలి, అన్న ఎలా ఉండాలి, ఇవన్నీ నేర్పించటం కోసం నా కథ మీకు సహకరిస్తుంది, ఒక అద్దంగా తయారవుతుంది.
అవును.
ఒక అద్దం, ఇప్పుడు అద్దం ఎందుకు ఉపయోగిస్తాం మనము? మన మొహంలో ఉన్న చిన్న చిన్న కరెక్షన్స్ అనండి, దుమ్ము దూలో పడితే దాన్ని కరెక్ట్ చేసుకునేదానికి, సరి చేసుకునేదానికి ఉపయోగపడుతుంది మనకి. అలాగ మనిషి నుంచి నువ్వు అలా డీవియేట్ అవుతున్నప్పుడు ఇదో రామాయణం అన్న అద్దాన్ని చూడు, రాముడు అన్న అద్దాన్ని చూడు, ఈ అద్దాన్ని నువ్వు చూసినప్పుడు సీతమ్మ అన్న అద్దాన్ని చూడు, నిన్ను నువ్వు కరెక్ట్ చేసుకో. అంటే మనిషి మనిషిలా బ్రతకటానికి అవసరమైనది రామాయణం.
అవును.
సో ఆ రామాయణాన్ని మనం పిల్లలకు పరిచయం చేయాలి. మనిషిగా తను ఎలా బ్రతకాలో మనకు నేర్పించడానికి వచ్చిన అవతారం రామచంద్రుడు కాబట్టి ఆ రాముడికి ఒక thanks చెప్పాలి. ఇప్పుడు మనకి చిన్న, ఇప్పుడు మన ఇద్దరం, మీరు నాకు రామాయణ శంఖారావంలో మీరు పార్టిసిపేట్ అయ్యారని చెప్పి మీకు thanks చెప్పాను, వచ్చిన దానికి మీరు thanks చెప్పారు. జస్ట్ ఈ చిన్న చిన్న వాటికి మనం కృతజ్ఞతలు చెప్పు చెప్పుకుంటుంటామే. అలాంటిది మన జీవితాన్ని మనం ఎలా బ్రతకాలో నేర్పించడానికి వచ్చిన రాముడికి thanks చెప్పాల్సిన అవసరం ఉంది కదా, సీతమ్మకి thanks చెప్పాల్సిన అవసరం ఉంది కదా.
అవును.
మరి అలా ఎలా చేయాలి? ఆ thanks చెప్పడాన్నే మన సాంప్రదాయంలో పూజ అంటాం. మనం మనం పూజ చేస్తుంటాం కదా రోజు, పూజ అంటాం.
ఆ గౌరవం ఇవ్వడాన్నే పూజ అంటారు.
పూజ అంటే ఏదో కోరిక కోరుకోవడం కోసం కాదు. పూజ అంటే ఏంటి? స్వామి నా కోసం నువ్వు ఇంత చేసావు, నా కోసం మా ఇంటికి వచ్చావు, ఇగో thanks, ఓ పండు తిను, ఓ పువ్వు తిను, ఓ ఓ పువ్వు తీసుకో, వాటర్ తీసుకో, తీర్థం తీసుకో, ఇలా మనం జస్ట్ మన మన శక్తిని బట్టి మనం ఇస్తూ ఉంటాం.
పుష్పం, పత్రం, ఫలం, తోయం. హ్మ్. అవును.
అయితే మాకు వచ్చిన ఆలోచన ఏంటంటే ఈ రామాయణం మన రామనారాయణం ట్రస్ట్ సభ్యులకి ఈ తులసితో పూలతో పూజ is fine, కానీ మరుసటి రోజుకి వాడిపోతున్నాయి కదా. వాడిపోని పూలతో మనము రాముడికి పూజ చేయొచ్చా? అసలు వాడిపోని పూలు ఉంటాయా? పువ్వు అన్న వెంటనే మనకు కమలం గుర్తొస్తుంది. ఆ కమలం ఎప్పుడు విచ్చుకుంటుంది అని అంటే సూర్యుడు వచ్చినప్పుడు విచ్చుకుంటుంది. సూర్యుడు ఉదయిస్తున్నప్పుడు అది విచ్చుకుంటుంది, సూర్యుడు అస్తమించినప్పుడు అది కూడా వంగిపోతుంది అనమాట. మరి అస్తమించని సూర్యుడు ఉంటే ఆ కమలం ఎప్పుడు వికసించే ఉంటుంది కదా. మరి అలాంటి సూర్యుడు ఉన్నాడా అని అంటే అస్తమించని సూర్యుడు కేవలం రామచంద్రుడే. సో అస్తమించని సూర్యుడి వైపు చూసిన కమలం ఏంటి అని అంటే మనిషి మనస్సు, అంటే మనందరి మనస్సు. ఆ రామచంద్రుడి వైపు మనం చూస్తే మన మనసు వికసించదా? ఆ రాముడు రామాయణం ఇస్తున్న మానవత్వపు పరిమళాలు మన మనసులో నిండవా? అంటే ఆ పువ్వుకు కావాల్సిన సుగంధం కానీ, ఆ పువ్వుకు కావాల్సిన వికాసం కానీ రాముడిని చూస్తే మనకు కలుగుతుంది కదా. సో రాముడి దిక్కు చూసిన మనిషి యొక్క హృదయం పువ్వు కన్నా గొప్పది కదా. ఆ హృదయంతో రాసిన ఈ పరిశోధనా పత్రం అనండి, ఎస్ఏ అనండి, వ్యాసం అనండి, ఇంకోటనండి, అది ఇంకా మంచిగా పరిమళాన్ని ఇచ్చే పువ్వే కదా. ఆ పువ్వుతో రామచంద్రుడికి అర్చన కదా చేయాల్సింది మనం అన్న కాన్సెప్ట్తో జనవరి ఇరవై ఆరవ తేదీ ఎవరెవరైతే వ్యాసాలు సమర్పిస్తారో ఆ వ్యాసాలన్నిటితో రామచంద్రుడికి సహస్రనామార్చన చేయాలి. సో వెయ్యిన్ని ఎనిమిది పేర్లతో రాముడికి అర్చన చేస్తూ ఉంటాం.
Great.
ఒక పక్క పూలు, ఒక పక్క తులసితో జరుగుతుంది. దాంతోపాటు పిల్లలు, పెద్దలు, భాషతో కూడా పరిమితం లేదు. లాస్ట్కి మీరు చైనా భాషలో రాసినా కానీ మేము ఆ వ్యాసాన్ని తీసుకుంటాం అనమాట. మీరు ఏదైనా చేయండి, రాముడి మీద మీకున్న రుచిని, అభిరుచిని, మీకున్న అనుభవాన్ని, రామాయణం పట్ల మీకున్న ధ్యాసని, ప్రేమని ప్రకటించడానికి ఒక వ్యాసాన్ని రాసి మాకు సమర్పించండి.
Yes.
దానితో రామచంద్రుడి పాదాలకు అర్చన చేద్దాం, రాముడికి నిజమైన కృతజ్ఞతని తెలుపుకుందాం. ఇది రామనారాయణంలో ఉన్న శ్రీరామచంద్రుడు, అక్కడ సీతా లక్ష్మణ సమేత శ్రీరామచంద్ర ప్రభు ఉంటారు, వారి పాదాలకు అర్పణ చేయడం జరుగుతుందన్నమాట. అర్పణ చేస్తూ వాల్మీకి రీసెర్చ్ సెంటర్లో ఈ వ్యాసాలన్నింటినీ భద్ర భద్రపరచడం జరుగుతుంది. ఇంతేకాదు, జనవరి ఇరవై ఆరో తేదీ ఎందుకు చూస్ చేసుకున్నామంటే దానికి కూడా రెండు కారణాలు ఉన్నాయి. ఒకటి, ఆ రోజు మనం భారతదేశానికి రాజ్యాంగాన్ని అమలుపరుచుకున్న రోజు, రిపబ్లిక్ డే, గణతంత్ర దినోత్సవం అని అంటాం మనం. అంటే ఒక దేశాన్ని సాఫీగా సుభిక్షంగా నడపాలంటే ఒక రాజ్యాంగం అవసరం. అలానే మానవత్వానికి, మనిషికి కూడా ఒక రాజ్యాంగం అవసరం.
అదే రామాయణం.
ఆ రాజ్యాంగమే రామాయణం. సో ఆ రాజ్యాంగాన్ని ఈ రోజు నుంచి మేము తప్పకుండా మా జీవితంలో భాగం చేసుకుంటాము. ఆ రామాయణ ప్రచార మహాయజ్ఞంలో మేమందరం భాగం అవుతాము. ఈ రాజ్యాంగాన్ని అమలుపరుచుకునే దానికి మేము ఎప్పుడూ సిద్ధంగా ఉన్నాము అని పిల్లలతో ఒక రెజల్యూషన్, ఆ తీర్మానాన్ని పాస్ చేయించాలన్నది కూడా ఒక ఆలోచన.
ఎస్.
మూడవది, ఈ రామనారాయణాన్ని మామూలుగా ఒక గుడి కట్టాలంటే మనం డొనేషన్స్ అడుగుతాం, పది మందిని ఇన్వాల్వ్ చేస్తాం. కానీ రామనారాయణం అన్న ఈ ప్రాంగణం పదిహేను ఎకరాలు కొన్ని వందల కోట్లతో కట్టినది కేవలం కుటుంబ సభ్యులు కట్టారు.
అవును
నో డొనేషన్స్, డొనేషన్స్ ఏం లేవు.
అవును. అక్కడ ఉన్నటువంటి అంటే ఆ రామనారాయణ క్షేత్రంలో ఉన్నటువంటి కొన్ని చిత్రాలు చూస్తూ మాట్లాడదాం.
యా, సో ఇది మనకి ఆ ప్రాంగణం యొక్క ఏరియల్ షాట్ అనమాట.
ఓకే.
మనకి విష్ణువాలయము, రామాలయము, మధ్యలో సరస్వతీదేవి, లక్ష్మీదేవి, ఆంజనేయ స్వామి, ఆంజనేయ స్వామి మీద లేజర్ షో. మనం దీని గురించి ఒక సెపరేట్ వీడియో తర్వాత చేద్దాము, అక్కడ ఏమేమి ఉంటాయని.
సరే.
బట్ కానీ ఈ ప్రాంగణాన్ని ఒక కుటుంబ సభ్యులు నిర్మించారనమాట.
అవును
ఎవరి కోసం నిర్మించారు, ఎందుకోసం నిర్మించారంటే వాళ్ళ తండ్రి గారు నారాయణం నరసింహమూర్తి గారు ఉన్నారు. ఆయన జీవితం అంతా రాముడే నా శ్వాస, రామాయణమే నా భాష అన్న సూత్రంతో బ్రతికారు. అంటే రాముడంటే అంత ఓన్ చేసుకొని బ్రతికారు. ఇది ఎందుకు కట్టారు అనుకున్నారంటే భావితరాలకు రామాయణంలోని విలువలు అందించాలి, మనం ఒక వ్యవస్థ అంటూ ఉండాలి రామాయణానికి అని ఆయన ప్రేరణ ఆయన మొదలుపెట్టారు.
అవును
వాళ్ళ పిల్లలందరూ కలిసి దాన్ని పూర్తి చేశారనమాట.
అవును.
ఆ నారాయణం నరసింహమూర్తి గారి బర్త్డే కూడా జనవరి ట్వంటీ సిక్స్త్ రోజే వచ్చింది.
ఓ
ఇంతటి పెద్ద ప్రాంగణాన్ని మనకు అందించిన వారికి కూడా కృతజ్ఞత చెప్పడానికి ఆ రోజు చూస్ చేసుకోవడం జరిగిందనమాట.
గ్రేట్.
సో మొదటిది రామచంద్రుడికి సహస్రనామార్చన చేయాలి. అది ఏదో వాడిపోయే పూలతో కాదు, వాడిపోని రాముడి దిక్కు చూసిన మనసుతో రాసిన ఒక చిన్న వ్యాసం, ఒక చిన్న మాట, ఒక చిన్న పాట, ఒక చిన్న వీడియో, దాంతో మనం అర్పించాలనుకుంటున్నాం.
ఎప్పటికీ
సో అది కదా నిజంగా రాముడికి మనం ఇవ్వగలిగిన కృతజ్ఞత. రెండు, దేశానికి రాజ్యాంగం ఎలాగో మానవత్వానికి రామాయణమే రాజ్యాంగం. ఇది మనం అందరం యాక్సెప్ట్ చేయగలగాలి, భావితరాలకు రామాయణాన్ని పరిచయం చేసే ప్రయత్నం చేయాలి. మూడు, ఇంతటి అద్భుత దృశ్య ప్రాంగణాన్ని మనకు అందించిన నారాయణ నరసింహమూర్తి గారికి కూడా సమాజం నుంచి మనమందరం కృతజ్ఞతను ఆవిష్కరించాలి. సో అందుకని ఆ రోజు చూస్ చేసుకోవడం జరిగిందనమాట.
మెయిన్లీ ఫస్ట్ మనం మీరు చేసినటువంటి కాంక్లేవ్ రామాయణ శంఖారావం, తద్వారా ప్రపంచానికి వాల్మీకి రామాయణమే ప్రామాణికం అనే ఒక పెద్ద రిజల్యూషన్ని పాస్ చేశారు. ఇప్పుడు రామాయణమే మన రాజ్యాంగం అనే రిజల్యూషన్ని ఎలాంటి కల్మషం లేనటువంటి పవిత్రమైనటువంటి బాలలు, పిల్లలు వాళ్ళ ద్వారా మీరు రెజల్యూషన్ పాస్ చేయబోతూ ఉన్నారు. ఇది నిజంగా రాముడు దగ్గరుండి చేయిస్తున్నటువంటి కార్యక్రమాలా అనిపిస్తున్నాయి నాకైతే. సో ఇది కూడా విజయవంతం అవ్వాలి. దీంట్లో ప్రతి ప్రతి ఒక్కరు కూడా పార్టిసిపేట్ చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ ఇలాంటి అవకాశాలు రావు. ఎంతో కొంత మీరు అన్నట్లుగా ఇలాంటివి ధన నిధి సేకరణ చేసుకుని చేసే కార్యక్రమాలు కూడా జరగవచ్చు, జరగకపోవచ్చు భవిష్యత్తులో. వాళ్ళే మొత్తం అంతా చూసుకుంటూ ఉన్నారు. ఒక్క రూపాయి కూడా రిజిస్ట్రేషన్కి కానీ వాటికి అవసరం లేదు. కేవలం మీరు అన్నట్లు భక్తి ఉంటే చాలు రాముడి పట్ల. మీరు ఇందులో భాగస్వామ్యం కావచ్చు. అండ్ మోరోవర్ మన Bharatavarsha తరపున ఏం చేయాలన్నా కూడా ఉడతా భక్తిగా మేము కూడా చేస్తాము. సో
మీ ద్వారా ఏం లేదండి, నేను అనేది ఏంటంటే మీ ద్వారా ప్రేక్షకులకు చెప్పాలనుకుంటున్నది, మన భావితరాలకి విలువలు అవసరమని మనం అందరం నమ్ముతున్నాం. ఈరోజు మనం ఏ తల్లిదండ్రులు ఎవరి దగ్గరికి వెళ్ళినా, విద్యా వ్యవస్థల దగ్గరికి వెళ్ళినా, తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళినా, పిల్లాడి దగ్గరికి వెళ్ళినా, పెద్దవాడి దగ్గరికి వెళ్ళినా అందరూ వాల్యూస్ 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 అని మాట్లాడుతున్నారు. ప్రతి ఒక్కరికి వాల్యూస్ కావాలని రియలైజ్ అయ్యారు.
అవును అవును అవును
It's a good sign.
అయితే ఆ విలువలను పిల్లలకు పరిచయం చేయడం ఎలాగా అని మనం తాపత్రయపడుతున్నాం కదా. ఆ విలువలను సమాజానికి పిల్లలకి పరిచయం చేసే ముందడుగే ఈ Varadhi అన్న కాంక్లేవ్. మనకి ఈ Varadhi అన్న కాంక్లేవ్ రెండు రకాలుగా జరుగుతుంది. ఒకటి ప్రత్యక్షంగా అక్కడ స్టేజ్ మీద నిలబడి మాట్లాడటం, పరోక్షంగా ఎస్ఏ రైటింగ్లా మీరు సమర్పించటం, పరిశోధన పత్రాలు రండి, వ్యాసాలు రండి. ఈ ప్రత్యక్షంగా దానికి you know అన్ని టీమ్స్ని మేము తయారు చేసాం, వాళ్ళకు లైవ్ ట్రైనింగ్ ఇస్తు ట్రైనింగ్ క్లాసెస్ ఇస్తున్నాము. సో అది ఇప్పుడు ఫ్రీజ్ అయిపోయింది.
ఓకే,
నెక్స్ట్ భవిష్యత్తులో అందరికీ ఓపెన్ చేయడం జరుగుతుంది, కానీ మొదటిసారి చేస్తున్నాం కాబట్టి ఇంక ఇప్పుడేం అవసరం లేదు.
ఇప్పుడైతే కొత్తగా మళ్ళీ ఎవరు అవసరం లేదు. ఓకే, ఈ ఎస్ఐ రేటింగ్లో ఎవరైనా
ఓకే, ఇప్పుడు అంతా సరిపోయింది. ఎస్ఏ రైటింగ్లో అదే రెండో భాగమైన ఎస్ఏ రైటింగ్ అనేది ఏదైతే ఉందో అది ప్రపంచంలో మీరు ఎక్కడి నుంచైనా మీకు రామాయణం పట్ల కొంత తెలుసు, సీతమ్మ గురించి మీకు కొంచెం అభిప్రాయం మీరు వ్యక్తపరచాలనుకుంటున్నారు, తన గురించి తను పడ్డ బాధలు కానీ, తన పడ్డ కష్టాలు కానీ, తనకు నేర్పి మనకు నేర్పించే విలువలు కానీ రాయాలనుకున్నారు రాయండి. అంగదుడి గురించి రాయాలనుకుంటున్నారు రాయండి, జటాయు గురించి రాయండి, రామాయణం గురించి రాయండి, వాల్మీకి గురించి రాయండి, వా రామాయణం సమాజం మీద ఎలాంటి ప్రభావం చూపించిందో దాని గురించి రాయండి. ఏదైనా వాల్మీకి రామాయణం అన్న పరిధిలో మీరు ఏదైనా వ్యాసాన్ని తీసుకొని
అంటే మీరు ఒక మాట అన్నారు, వాల్మీకి రామాయణం అన్న పరిధిలో, ఇది ఈ ఈ line గుర్తుపెట్టుకోండి.
yeah
ఏ సినిమాలు చూసో లేకపోతే ఏ పిచ్చి పిచ్చి ఇతరత్ర వక్రభాష్యాలు చూసో కాదు, వాల్మీకి రామాయణమే ప్రమాణంగా తీసుకొని రాముడి పట్ల విపరీతమైన భక్తిభావం అది ఉండాలి. ఈ రెండు లైన్స్ క్రాస్ చేయకుండా మనం సమర్పించేటటువంటి ఎప్పటికీ వాడిపోని పూలు, ఆ ఎస్ఐ రైటింగ్, ఆ స్క్రిప్ట్స్ అవన్నీ కూడా మీరు చెప్పినటువంటి విషయ ధోరణిలో అవి భద్రపరచబడతాయి.
yeah
అది ఎప్పటికీ శాశ్వతంగా ఉండిపోతుంది వాల్మీకి ఈ యొక్క రామాయణ రీసెర్చ్ సెంటర్లో కదా, Valmiki Ramayana research సెంటర్లో ఉంచుతారంట.
yeah Valmiki Ramayana research centre.
గ్రేట్.
సో ప్రపంచంలో మీరు ఎక్కడి నుంచి అయినా కానీ ఎటువంటి రెస్ట్రిక్షన్ రెస్ట్రిక్షన్స్ కానీ ఎటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అవసరం లేదు. మనసులో రాముడి మీద ప్రేమ ఉండి నేను ఇది రాయాలనుకుంటున్నానన్న భావనతో మీరు రాయండి.
ఏజ్ రిస్ట్రిక్షన్స్ కూడా లేవు.
ఏజ్ రెస్ట్రిక్షన్ కూడా లేదు. మా వాళ్ళు ఏడేళ్ల పిల్లాడండి చేయించాలనుకుంటున్నాం కానీ వాడు రాయలేడు, ఒక చిన్న వీడియో షూట్ చే ఒక చిన్న కథ మీరు చెప్పండి, ఆ కథను వాడితో చెప్పించి ఒక వీడియో షూట్ చేసి మాకు పంపించండి. అది కూడా ఒక రాముడికి వచ్చి పుష్పమే కదా. నేను రాయగలుగుతాను, వ్యాసాన్ని రాయగలుగుతాను, రీసెర్చ్ లెవెల్లో రాయగలుగుతాను, అదొక పుష్పమే. నేను టెన్త్ క్లాస్ స్టూడెంట్ని, నేను ఒక చిన్న రామాయణం మీద కేవలం ఒక షార్ట్ ఎస్సే రాయగలుగుతాను, అది రాయండి, నో ప్రాబ్లం.
రామాయణంలో శ్లోకాల్ని కంఠస్థం చేస్తే కూడా చెప్పచ్చు.
శ్లోకాలు చెప్పండి, ఒక వీడియో చేసి పంపించండి. నేను అనేది మీకు రాముడి మీద ప్రేమను ఎలా వ్యక్తపరచాలనుకుంటున్నారో ఆ భావనను వ్యక్తపరచండి, అది మాకు అందించండి, మేము దాన్ని రామచంద్రుడి పాదాలకు అర్పిస్తాం. అయితే మేము పెట్టుకున్న పరిధి ఏంటనంటే అంత కన్ఫ్యూజన్, టూ మెనీ ఆప్షన్స్ అని అంటే వ్యాసాలు మనుషులు ఎవరెవరైతే రాయగలుగుతారో చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఏ విధమైన వ్యాసాన్ని రాయగలిగినా కానీ అది మాకు అందించండి. చక్కటి ప్రేమతో రాయండి. ఏదో సరదాగా నాలుగు లైన్లు రాసేసి ఇదే నా వ్యాసం అని అంటే అలా దాన్ని వ్యాసం అనం కదా. సో వ్యాస ఒక వెయ్యి పదాలు లేకపోతే ఒక రెండు మూడు పేజీలు చక్కగా కొంచెం రీసెర్చ్ చేసి మంచి వ్యాసాన్ని మీరు మాకు అందించండి. ఆ వ్యాసం మాకు అందిన వెంటనే మీకు ఒక నెంబర్ ఇవ్వటం, ఆ నెంబర్ మీరు ఎప్పుడు వాల్మీకి రీసెర్చ్ సెంటర్కి వచ్చినా కానీ ఆ నెంబర్ మీరు చెప్పారనంటే ఆ నెంబర్తో ఉన్న వ్యాసం మీ పేరు మీద రిజిస్టర్ అయి ఉంటుంది.
ఉంటుంది.
పది సంవత్సరాల తర్వాత రేపు మీ పిల్లలకు చూపించాలన్నా ఆ వ్యాసం అక్కడ నిలబడి ఉంటుందన్నమాట.
అసలు అది నిజమే మీరు అన్నట్లు.
యా,
ఇవాళ మీరు ఈ కార్యక్రమంలో భాగస్వామ్యమై ఒక ఎస్ఐ రైటింగ్ రాశారు అంటే మీరు ఇరవై ముప్పై సంవత్సరాల తర్వాత కూడా ఇదిగో నేను అప్పుడు నేను చిన్నతనంలో రాసుకున్నానని చెప్పుకోవచ్చు. అసలు అసలు చాలా విలువైనటువంటి.
చెప్పుకోవచ్చు. అండ్ ఇదేంటి మొట్టమొదటిసారిగా జరుగుతున్న కాంక్లేవ్, దీంట్లో మీరు భాగస్వామ్యం అవడం అన్నది మన మనం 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 ఉన్నప్పుడు ఇది జరగడం మన అదృష్టం.
అవునండి.
రెండోది, ఇది కేవలం అలానే కాదు, వ్యాసాలు అంటే మంచిగా ఒక మంచి వ్యాసం రాసిన వాళ్ళకి తప్పకుండా ఒక సర్టిఫికేట్ కూడా ఇవ్వడం జరుగుతుంది వాల్మీకి రీసెర్చ్ సెంటర్ అండ్ రామాయణ నుంచి, and in collaboration with National Sanskrit University ఆ సర్టిఫికేట్ ఇవ్వడం జరుగుతుంది అనమాట. మంచి మంచి వ్యాసాలను గుర్తించి వాళ్ళకి రివార్డ్స్ ఇవ్వడం కూడా జరుగుతుంది. ఆ ప్రోత్సాహకాలన్నీ మనం చేద్దాం తప్పకుండా. కానీ నేను అనేది ఏంటంటే
ఇవన్నీ మైండ్లోంచి తీసేసి కేవలం రామభక్తి అనే పెద్ద ప్రోత్సాహకం, దానికి మించింది ఇంకోటి లేదు కాబట్టి ఆ కోణంలో రాస్తే అక్షరాలు ఇంకా అద్భుతంగా ఉంటాయి.
యా సో వారధి, ఆ రోజు శ్రీరామచంద్రుడు లంకకు వారధిని కట్టాడు. ఈరోజు మనం మానవత్వం వైపు, రామచంద్రుడి వైపు వారధిని కడుతున్నాం. దానికి మన ముందుండి హనుమంతుడు నడిపిస్తున్నాడు. ఇప్పుడే చూశారు కదా మీరు, పెద్ద హనుమంతుడు అక్కడ ఆ క్షేత్రంలో ఆయన మన ముందుండి నడిపిస్తున్నాడు. ఆ వారధిలో ఆ రోజు వానరులు ఏ విధంగా అయితే ఒక్కొక్క రాయి ఒక్కొక్క రాయి వేసి కట్టారో, మనం కూడా మన వ్యాసాలను ఒక్కొక్క రాయిలాగా ఒక్కొక్క రాయిలా పేర్చి మానవత్వం వైపు, అద్భుత సమాజం వైపు, ప్రశాంతమైన సమాజం వైపు, విలువలతో కూడిన విద్యను అందించే సమాజం వైపు మనం నడవాలి అన్నదే ఈ వారధి యొక్క ముఖ్య లక్ష్యం. సో దానిలో అందరినీ భాగస్వాములమని మీ ద్వారా నేను కోరుకుంటున్నాను.
తప్పకుండా అందరూ అవుతారనే అనిపిస్తూ ఉంది. మొత్తం అంతా కూడా మొదటి కాంక్లేవ్ ఎలాగైతే సక్సెస్ అయిందో ఈ కార్యక్రమం కూడా అంతే స్థాయిలో సక్సెస్ అవుతుంది. ఎందుకంటే దీనికి రామానుగ్రహం ఉంది. ఇక మనం ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసేటటువంటి అవకాశాన్ని మిస్ చేసుకోకుండా ఉండడానికి పరితపించాలి. దానికి ఏం చేయాలో కూడా చెప్పాం. ఒక షార్ట్ వీడియో ద్వారా కూడా ఈ మొత్తం టోటల్ డిస్క్రిప్షన్ని మీకు అర్థమయ్యేలాగా అందించే ప్రయత్నం కూడా చేస్తాం. భవిష్యత్తులో తవాస్మి అకాడమీతో ఎంత రామాయణం గురించి చెప్పాలో అంత రామాయణం గురించి విస్తృతముగా చెప్పడానికి Bharatavarsha కూడా నిత్యం మా వంతు కృషి చేస్తూ ఉంటాం. మీరు సపోర్ట్ చేస్తున్నందుకు మీకు ధన్యవాదాలు. మా మీరు అవకాశం ఇస్తున్నట్లు ఈ విషయంలో.
చాలా thanks అండి. అయ్యో భలేవారండి, మా బాధ్యత అది తప్పకుండా.
thank you so much అండి. Thanks for your time. మనం చెప్పాల్సింది చెప్పాం, ఇక వాళ్ళ రెస్పాన్స్ గురించి మనం చూడాలి. ఈ డీటెయిల్స్ అన్నీ కూడా మనకి స్క్రోలింగ్లో పడతా ఉన్నాయి, మీరు చూడొచ్చు. ఆ స్ట్రిప్ మీద ఉన్నటువంటి మెయిల్ ఐడి, మొబైల్ నెంబర్, వాటిని మీరు కనుక రీచ్ అయితే మొత్తం ఈ కార్యక్రమానికి సంబంధించిన అవగాహన వచ్చేస్తుంది. అందరికీ ధన్యవాదాలు. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.